లాస్ట్ టైము మనం ఆల్రెడీ ఎల్లంపేట జనరల్ బాడీలో చెప్పాం, ఒక అంగన్వాడీ బిల్డింగ్ టీడీపీ ప్రభుత్వం హయాంలో బిల్డింగ్ గ్రాంట్ అయితే దానికి పునాదులు వేసిన తర్వాత ఏమో, ఒక బేస్మెంట్ వేసిన తర్వాత ఏమో, తర్వాత దాని మీదేమో హౌసింగ్ ఇచ్చారు. దాని మీద హౌసింగ్ ఎలా ఇచ్చారు అనేది ఇప్పుడు ఆయనకు వచ్చింది.
ఆ సైట్ మీద సార్, ఆ సైట్ మీద జగనన్న పట్టా ఇచ్చారు సార్. పట్టా ఇచ్చిన తర్వాత
అవును
మేము మా హౌసింగ్ శాంక్షన్ రిజిస్టర్ ప్రకారం మేము ప్రాసెస్ చేసాం సార్. అది జరిగిన వాస్తవం.
చెప్తాను. అయితే మీరు పిఆర్ ఆయన మేడం గారు, మీరు ఎంఆర్ఓ ఆఫీసర్ పట్టించారని మీరు అంటారు, మీరు ఆల్రెడీ అక్కడ ఆల్రెడీ జరిగిందని అంటున్నారు.
అవును సార్, ఉంది మా దగ్గర దాని తాలూకా.
దాని మీద ముగ్గురు సమగ్ర సర్వే పెడితేనే క్లారిటీ వస్తుంది. ఎందుకంటే మేడం గారు చూస్తారు, నేను మొన్న వెళ్ళి చూశాను, పాత పునాది ఉంది, పాత పునాది మీద ఇల్లు ఉంది, నేను చూశాను.
ఏంటి సార్?
వాళ్ళు చనిపోయారట, మీరు ఇచ్చిన మొత్తం చనిపోయారు. అవునండి, అంగన్వాడీ బిల్డింగ్ గవర్నమెంట్ స్థలానికి అంగన్వాడీ బిల్డింగ్ ఇచ్చిన దాన్ని మీరు మార్చేసి కాలనీ ఇచ్చే తప్పు లేదు. ఇప్పుడు ఆ కాలనీనేమో అంగన్వాడీ బిల్డింగ్ మారి తప్ప.
సార్
అరే మరి రెండు జియో ట్యాగింగ్ లో ఆల్రెడీ 2018లో ఇష్యూ చేసింది, 40,000 రూపాయలు పిఆర్ డిపార్ట్మెంట్కి వెళ్ళింది. ఇవన్నీ మరి ఎక్కడికి వెళ్ళిపోయాయి సార్ ఇవన్నీ? అంటే నేను అడగలేదండి, వాళ్ళు కేకలెట్ట నీతో కేకలెట్టాలా, ఇది బాగుంటుందా చెప్పండి సార్.
అంటే మాకు
సార్ నేను నేర్చుకున్న దశలో ఉన్నా, నిజ దశలో ఉన్నా, మీరు ఏం చెప్పినా వింటా, చెప్పండి, ప్రాబ్లం ఎట్లేదు.
పట్టా.
నాకు ఇప్పుడే తెలిసింది అంగన్వాడీ బిల్డింగ్ కాదు స్కూల్ స్థలం కూడా జనరల్ వాళ్ళకి ఇచ్చి ఇచ్చి వచ్చారు. అన్ని డీటెయిల్స్ మొత్తం అన్ని ఎవిడెన్స్ ఒకటి, ఒక కాపీ ఎంఆర్ఓ గారికి, ఒక కాపీ సార్కి, ఒక కాపీ ఆయనకి, ఈ మూడు కాపీలు పట్టుకొని వాళ్ళు పరిశీలన చేసి ఫైనల్ రిపోర్ట్ నాకు మాత్రం 10 days లో కావాలి. ఎందుకంటారంటే వాళ్ళకు ఇక్కడ ఆర్జీ పెట్టారు కాబట్టి ఎట్టి పరిస్థితి మనం రిపోర్ట్ ఇవ్వాలి, మన జనరల్ బాడీ కాదు. ఎందుకంటే ఇక్కడ ఆర్జీ పెట్టి నేను కలెక్టర్ పర్మిషన్ కూడా తీసుకున్నాను కాబట్టి ఎట్టి పరిస్థితులు ప్రతిదీ కూడా అప్డేట్ అవుతుంది. కాబట్టి మళ్ళీ చెప్తున్నాను నేను, ఈ ఆర్జీకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరే మాకు కావాలి, నాకేం చెప్పొద్దు. ముగ్గురు మేడం గారు, మీరు మేడం గారు, మీరు ఇంతకు ముందు ఎప్పుడు పట్టా ఇచ్చారో డీటెయిల్స్ ఇచ్చారు మేడం మీరు కూడా. మరి ఎక్కడ సార్ ఇది ఒకసారి చెక్ చేయండి మేడం, ఇది కూడా ఎంఆర్ఓ.